కొడుకు పుట్టిన తర్వాత మరుసటి రోజు అయితే మాత్రం కొద్దిగా నేను లెగడానికి అయితే ట్రై చేశాను. కొద్దిగా నడ్డం కూడా ఇంకా స్టార్ట్ చేశానండి. ఇంకా ఫస్ట్ టైం అనమాట వాడిని వాళ్ళ నాన్న దగ్గరికి అయితే తీసుకెళ్ళాను బయటికి. ఇంకా 7:30, 7 ఆ టైంలో తీసుకెళ్ళి ఇంకా తన కొడుకునైతే తన చేతిలో పెట్టాను. ఎంతలా హ్యాపీగా ఫీల్ అయ్యామో మా ఆయన నేను కూడా. ఇంకా వాడిని ఎత్తుకొని అయితే మాత్రం ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యాడో. ఎందుకంటే ఎన్నో కష్టాలు పడ్డాం కదా ఇప్పటి వరకు. వాడిని చూసిన తర్వాత కష్టమల్లా మర్చిపోయాము. వీడిని బాగా చదివించాలి, వీడు మనలా బాధపడకూడదు, మనలా ఏడకూడదు, మనలా తిండి విషయంలో ఇబ్బంది పడకూడదు, వేసుకునే బట్టల విషయంలో ఇబ్బంది పడకూడదు అని చెప్పి ఇంకా ఇద్దరం కూడా మంచిగా వాడి దగ్గర మాట్లాడుకొని, వాళ్ళ డాడీ అయితే వాడికైతే మాత్రం దగ్గర తీసుకొని మంచిగా ముద్దులు పెట్టేసి మురిసిపోతున్నాడు అనమాట. ఈలోపే అమ్మ వాళ్ళకైతే నేను ఫోన్ చేశాను. చేసి వేరే వాళ్ళ దగ్గర అయితే ఫోన్ ఉంటుందండి, అమ్మ వాళ్ళ దగ్గర ఉండదు. అయితే ఫోన్ చేసి ఇంకా చెప్పానమాట, అమ్మ బాబు పుట్టాడమ్మా అనేసి అంటే మాత్రం అమ్మ ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యిందో. రావాలని అమ్మకున్నా సరే నాన్న అయితే మాత్రం ఇంకా ఈ టైం అప్పుడే ఇంకా తెలియాలి, ఇంకా మనం వెళ్ళొద్దు, అప్పుడు తెలుస్తుంది తల్లిదండ్రుల విలువ అనేసి అయితే అమ్మతో అన్నాడంట. ఆ మాట నాకు అమ్మ చెప్పింది. పైకి అయితే మాత్రం నేను నవ్వేశాను, కానీ లోపలైతే చాలా బాధ అనిపించింది. ఎందుకంటే కాసిన తండ్రి కూతురికి కొడుకు పుడితే చూడడానికి రాలేదే అనేసి అన్నట్టు అనిపించింది. అయినా సరే నా ధైర్యం అంటూ ఒకటే, ఎవరు వచ్చినా ఎవరు రాకపోయినా సరే నా భర్త నాకు ఉన్నాడు కదా, చక్కగా చూసుకుంటాడు. ఇప్పటి వరకు నన్ను చిన్న పిల్లలా చూసుకున్నాడు కదా, ఈ రోజు నుంచి నా కొడుకును కూడా అలానే చూసుకుంటాడని అయితే నాకు 100% అయితే నమ్మకం. ఇంకంతే, అన్నీ కూడా వాడికి వాళ్ళ డాడీయే చూసుకున్నాడు. ఏ కొడుకైనా సరే ఇంతకన్నా అదృష్టం ఇంకేం ఉండదు. ఎందుకంటే అమ్మమ్మ స్థానంలో నా భర్త అనేది నా కొడుకు అయితే చూసుకున్నాడు. వాడి స్నానాలైనా, వాడి కాపడమైనా, వాడికి ఏదైనా ప్రాబ్లం వచ్చినా, వాడి ఫీడింగ్ విషయంలో కూడా డబ్బా పాలు, ఇంకా ఆ విషయంలో కూడా వాళ్ళ డాడీయే వాడికి చూసుకున్నాడు. ఈ రోజు కూడా వాళ్ళ తండ్రి ఇద్దరు ఇంకా కొట్టుకోవడమైనా, ఈడు ముద్దు ముద్దు మాటలతోటి వాళ్ళ డాడీకి వార్నింగ్ ఇవ్వడాలైనా ఎంత హ్యాపీ అనిపిస్తుంది కదా ఏ ఆడపిల్లకైనా. ఇలాంటి మూమెంట్లు చూసినప్పుడు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అందులో నేను కూడా ఒకరిదాన్నండి. ఇంకా అంతే, ఇంకా 5 డేస్ అయితే హాస్పిటల్లో ఉండి ఇంక ఇంటికైతే మాత్రం వెళ్ళిపోయామన్నమాట. వెళ్ళిన తర్వాత మా పెద్ద అత్తమ్మ, మా అత్తమ్మ, ఇంకా మేమందరం కలిపి ఇంకా వైజాగ్లోనే ఉన్నామండి. ఇంకా అత్తమ్మ వాళ్ళ ఇంటికి కాదు, అమ్మ వాళ్ళ ఇంటికి కాదు. కరోనా సెకండ్ కరోనాలో అయితే మాత్రం పుట్టాడు. ఇంకా ఈ పూట వీడియో ఇదే. Have a nice day. Please subscribe చేసుకోండి.